కోట్ల రూపాయల ఆదాయం వస్తున్న రిజిస్ట్రేషన్ శాఖ తరచూ కొత్త విధానాలను రూపకల్పన చేయడంతో క్రయ విక్రయదారులతో పాటు అధికారులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గత నెల ఇరవై ఏడవ తేదీ నుంచి ప్రభుత్వం రిజిస్ట్రేషన్ ఓటీపీ విధానం తీసుకొచ్చింది. దీనిపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నప్పటికీ ఓటీపీ విధానానికే రిజిస్ట్రేషన్ శాఖ మొగ్గు చూపుతుంది. మొదటిలో కొంత ఇబ్బందులు ఉన్నప్పటికీ క్రమక్రమంగా సమస్యలు తొలగిపోతాయని రిజిస్ట్రేషన్ శాఖ ముందుకు వెళ్తోంది. దీనిపై ప్రత్యేక కథనం. ప్రభుత్వానికి ప్రతిరోజు రిజిస్ట్రేషన్ శాఖ ద్వారా కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది. అటువంటి ఆదాయం వచ్చే శాఖపై రిజిస్ట్రేషన్ శాఖ కొత్త విధానం తీసుకువస్తుండటంతో ముఖ్యంగా క్రయ విక్రయదారులతో పాటు అధికారులు తరచూ ఇబ్బందులు ఎదుర్కొనే ఉన్నారు. రిజిస్ట్రేషన్కు సంబంధించి తరచూ కొత్త విధానాలు తీసుకువస్తుండటంతో ఇటీవల కాలంలో రిజిస్ట్రేషన్లు సజావుగా జరగడం లేదు. ప్రభుత్వ ఆదాయానికి పెద్ద ఎత్తున గండిపడుతుంది. అమ్మకం, కొనుగోలుదారులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గత ప్రభుత్వం రిజిస్ట్రేషన్ శాఖకు సంబంధించి రెండు పాయింట్ సున్నా కొత్త విధానం తీసుకువచ్చింది. మొదటిలో అనేక మంది ఈ విధానం వ్యతిరేకించినప్పటికీ క్రమక్రమంగా ఈ విధానానికి అలవాటు పడి రిజిస్ట్రేషన్లు జరుగుతున్నాయి. ఇటీవల రిజిస్ట్రేషన్లకు సంబంధించి ప్రభుత్వం స్లాట్ బుకింగ్ విధానం తీసుకువచ్చింది. ఈ సందర్భంగా నంద్యాల జిల్లా సబ్ రిజిస్టర్ జిల్లా అధికారి చంద్రమౌళి మాట్లాడుతూ ఓటీపీ విధానం అందుబాటులోకి వచ్చిందని, దీని ద్వారా ప్రజలకు మంచి ఉపయోగాలు ఉంటాయని, మన సెల్కు ఓటీపీ వస్తుందని తెలిపారు.
పబ్లిక్ డేటా ఎంట్రీలో దస్తావేజుకు కంపల్సరీ ఆధారు, ఆధార్కు సంబంధించిన ఓటీపీ, ఈ రెండు డీటెయిల్స్ ఉంటేనే మీకు పబ్లిక్ డేటా ఎంట్రీలో దస్తావేజు ముందుకెళ్తుంది. కాబట్టి ప్రజలందరూ ఇది గమనించవలసిందిగా తెలియజేయండి.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news ten ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.